జానకి హాస్పిటల్ నుండి ఇంటికి వస్తుంది. బయట తులసమ్మ ఎండిపోయి ఉంటుంది. బయట రాళ్ళన్నీ కూడా ఎలా పడితే అలా చిందరవందరగా నీట్నెస్ లేకుండా చాలా దరిద్రంగా ఉంటుంది. అది చూసిన జానకి గుండె తరుక్కుపోతూ వెంటనే లోపలికి వస్తుంది. అక్కడ పార్వతి ఫోన్ మాట్లాడుతూ ఉంటూ జానకి వచ్చిన విషయం కూడా అసలు పట్టించుకోకుండా తెగ ఫోన్లు మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే జానకి చాలా కోపంగా పార్వతి అని పిలవటంతో, ఏంటక్కా చెప్పు, హాస్పిటల్ నుండి వచ్చావా అని పార్వతి అంటే, అసలు ఇది మనిల్లేనా అని జానకి నిలదీస్తూ ఉంటుంది. ఏమైందక్కా, బాగానే ఉంది కదా, ఓ ఈ టీవీ ఫ్రిడ్జ్ వాటి సంగత మనిల్లే అని పార్వతి చెప్తుంది. ఈరోజు నేను ఆయన ప్రాణాలతో తిరిగి రావటం కోసం ఆయన కోలుకోవటానికి ఆయుష్ హోమం చేయాలి. నేను ఆయుష్ హోమం చేయాలంటే ఈ ఇంట్లో ఈ వస్తువులన్నీ ఉండకూడదు, ముందు వెంటనే తీసి పడేయండి అని జానకి చెప్తుంది. ఏం మాట్లాడుతున్నావక్క, ఇవన్నీ తీసేయటం ఏంటి అని పార్వతి అంటే, నేను చెప్తున్నాను కదా చేసి తీరాల్సిందే అని జానకి ఆర్డర్ వేస్తూ ఉంటుంది. ఇంతకీ ఆయుష్ హోమం ఎప్పుడు అని పార్వతి అంటుంది. ఈ రోజే నేను పూజ చేయాలి అని జానకి చెప్తుంటే పక్కనే ఆద్య కూడా ఉంటుంది. అయ్యయ్యో, ఈరోజు నేను కిట్టి పార్టీ పెట్టుకున్నానే, నువ్వేంటి ఆయుష్ హోమం అంటున్నావు అని పార్వతి అనగానే వెంటనే జానకి పార్వతి చెంప పగలగొడుతుంది. దాంతో అలివేలు, పద్మ అందరూ కూడా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక ఎపిసోడ్లో వాసుదేవ్ అఖిల సూర్య దగ్గరికి, నా కూతురు అఖిల స్టేట్ టీంకి సెలెక్ట్ అయింది, మీ దగ్గర ట్రైనింగ్ తీసుకుంటే చాలా బాగుంటుందని నా కూతురు అఖిలను తీసుకువచ్చానని చెప్పటంతో రామాని శౌర్య చూపిస్తూ ఉంటాడు. ఈ అమ్మాయి అని వాసుదేవ్ అఖిల నిజం చెప్పబోతూ ఉంటే ప్లీజ్ ప్లీజ్ చెప్పకండి అని రామ వేడుకోవటంతో వాళ్ళిద్దరూ సైలెంట్ అయిపోతారు. ఆ శౌర్య గారు ఒకసారి పక్కకు రండి, మీతో మాట్లాడాలి అని వాసుదేవ్ పక్కకు తీసుకువెళ్ళగానే, అదేంటి నువ్వు స్టేట్ టీం నుంచి తప్పుకున్నావు కదా, ఈ విషయం శౌర్య సార్కి తెలీదా అని అఖిల ప్రశ్నిస్తూ ఉంటుంది. శౌర్య సారు నా మీద చాలా హోప్స్ పెట్టుకున్నారు, ఇప్పుడు నేను తప్పుకున్నానని తెలిస్తే సార్ చాలా హర్ట్ అవుతారు, టీము కూడా చాలా ఎఫెక్ట్ అవుతుంది, అందుకే నేను చివరి నిమిషంలో చెప్తాను, ప్లీజ్ నువ్వు కూడా చెప్పకు, నేను నీ దగ్గర అగ్రిమెంట్ చేసుకున్నాను కదా, ఆ మాట ప్రకారమే నేనైతే తప్పుకుంటాను అని రామలక్ష్మి దండం పెడుతూ వేడుకుంటుంది. నాకైతే ఎటువంటి ప్రాబ్లం రాదు కదా, సరే నిన్ను నమ్మి నేను కూడా చెప్పనులే, అంతవరకు ఎప్పటికైనా చెప్పి తీరాల్సిందే, సరే నీ ఇష్టం అని అఖిల చెప్తుంది. ఇప్పటికైతే తప్పించుకున్నాను అని రామలక్ష్మి అనుకుంటూ ఉంటుంది. కిలాడి డూప్లికేట్ ప్రెగ్నెంట్ లేడీ అస్మిత దగ్గరికి వచ్చి, నన్ను అతను వెంటపడ్డాడు, అందుకే నాకు ఏం చేయాలో తెలియక టెన్షన్తో నీ దగ్గరికే వచ్చానని చెప్పడంతో నిన్ను చంపేయాలి, చా ఇప్పుడు ఏం చేయాలని టెన్షన్ పడుతూ ఉంటుంది. శ్రీను అసలు విషయం చెప్పటంతో, అంటే అస్మితే ఇదంతా చేయించి ఉంటుందా, ఇలాంటి కన్నింగ్ ఐడియాలన్నీ కూడా అస్మితే కదా చేస్తుంది, పదబావ వెళ్ళి చూద్దాము అని అస్మిత డోర్ తెరు అని శ్రీను రామలక్ష్మి అస్మిత డోర్ని కొడుతూ ఉంటాడు. అస్మిత తప్పించుకుంటుందా లేక దొరికిపోతుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.